వాయిస్ క్లియర్ వస్తుంది ఇలా చూడండి. ఓకే, ఆయన రీసెంట్గా మినీ కలెక్టరేట్స్ అని చెప్పేసి, అంటే డిడిఓ కార్యాలయాలు అంటారు. ఈ డిడిఓ కార్యాలయాలు ఆర్డీఓ స్థాయి వ్యక్తులు పర్యవేక్షణలో ప్రజా సమస్యలు క్లియర్ చేయడానికి, ఎప్పటికప్పుడు ఫైల్స్ తొందర తొందరగా మూవ్ చేయడానికి పనిచేస్తారనమాట. సో ఈ విప్లవాత్మకమైన మార్పు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోదీ గారి సారథ్యంలో, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారి నిర్ణయంతో ఓ గొప్ప మార్పునే తీసుకురాబోతున్నారు రాష్ట్రంలో. అది ఎలా అంటే, ఆయన నిన్న మాట్లాడుతూ మాటామంతి అని ఈ కార్యదర్శులు ఎవరైతే పంచాయతీ కార్యదర్శులకు ప్రమోషన్ ఇచ్చి గ్రేడ్ 2 నుంచి గ్రేడ్ 3కి, సారీ గ్రేడ్ 3 నుంచి గ్రేడ్ 2కి, గ్రేడ్ 3లో 4లో ఉన్న వాళ్ళని గ్రేడ్ 2కి గ్రేడ్ 1కి మారుస్తూ వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చి దశాబ్దాలుగా, 2 దశాబ్దాలు 3 దశాబ్దాలుగా అసలు ఎవరు చేయలేని సాహసం ఆయన చేసి ఏ రాష్ట్రంలో కూడా దేశంలో ఎక్కడా కూడా ఇలా పంచాయతీ కార్యదర్శులకు ప్రమోషన్లు అనేవి లేవు. అలాంటిది మన రాష్ట్రంలో తీసుకొచ్చి పంచాయతీ కార్యదర్శులకు ప్రమోషన్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఆర్డీఓ స్థాయి వ్యక్తులు చేసి ఈ రోజు కలెక్టరేట్ ప్రజల సమస్యలు పరిష్కరించడానికి వాళ్ళని కూర్చోబెట్టారు అంటే అది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. సో ఆయన చేస్తున్న ఈ విప్లవంలో, ఈ మార్పుల్లో పంచాయతీ ప్రక్షాళన, అవినీతి, పారదర్శకత, జవాబు అనే ఒక కాన్సెప్ట్ తోటి ఆయన ముందుకెళ్తున్నారు. మనం గతంలో కూడా చూసాం, గ్రామ సభలను పెట్టి గ్రామస్తులందరూ ఏం కోరుకుంటారో, పంచాయతీకి వచ్చిన నిధులు దేనికి ఖర్చు పెట్టాలంటారో, గ్రామస్తులందరూ ఆమోదం ఎటు ఉంటే ఎక్కువ మంది ఆమోదం పని చెయ్యాలి అని చెప్పేసి మా గ్రామం ఏం చేయాలి అనేది గ్రామస్తులే నిర్ణయించుకునే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక విప్లవత్వమైన మార్పు గ్రామ సభలను తీసుకొచ్చారు. ప్రతి 2 నెలలకి 3 నెలలకి కూడా గ్రామ సభలు నిర్వహించాలని చెప్పారు, పంచాయతీలో జరుగుతున్నాయి. సో ఇది కూడా ఒక విప్లవాత్మకమైన మార్పు అని ఒక రికార్డు కూడా కొట్టారు ఆయన. ప్రపంచంలో ఎక్కడ చేయలేదు ఇలాంటిది దేశంలో. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు చేశారు అంటే దానికి కూడా ఒక రికార్డు వచ్చింది పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ. ఇప్పుడు ఆయన జవాబుదారీతనంతో, అకౌంటబిలిటీతో ఆయన చేస్తున్న చర్యల్లో, ఆయన తీసుకుంటున్న నిర్ణయాల్లో భాగంగా ఈరోజు దాదాపు 10,000 మందికి పంచాయతీ కార్యదర్శుల కింద ఉన్న వాళ్ళకి, లేకపోతే గ్రేడ్ 3 గ్రేడ్ 4 కింద ఉన్న వాళ్ళకి ప్రమోషన్ల రూపంలో 10,000 మంది ఇప్పటి వరకు, దాదాపు భవిష్యత్తులో మళ్ళీ ఇంకో 3-4 వేల మందికి భవిష్యత్తులో కూడా ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఈ 3-4 వేల మంది, ఈ 10,000 మంది, దాదాపు 15,000 మంది డిడిఓ కార్యాలయాలు, మినీ కలెక్టరేట్స్ అని ఈ జవాబుదారీతనంతో పరిపాలన అందించాలని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆశయాలు మేము ముందుకు తీసుకెళ్తామని స్వచ్ఛందంగా ఎవరైతే ఈ డిడిఓ స్థాయి అధికారుల కింద ఈ కార్యాలయాల్లో వస్తున్నారో ప్రమోషన్ మీద వాళ్ళందరూ కూడా నిన్న మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు వచ్చాక జరిగిన మార్పులేంటి, దశాబ్దాలుగా కూడా మాకు ఎవరు కూడా మమ్మల్ని గుర్తించలేదు, మమ్మల్ని ఏదో అంటరాని వాళ్ళ కింద అలా దూరంగా పెట్టి ఏదో మేము చేసే పనులను గుర్తించి మా సేవను గుర్తించలేదు సార్ ఎవరు, మేము ప్రజలకి ప్రభుత్వం దృష్టి నుంచి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి గ్రామాలు అభివృద్ధి చెందాలి, నిధులు కావాలి, ఫండ్ కావాలని అడగాలంటే మేమిచ్చే రిపోర్ట్లో పారదర్శకత ఉండాలి. గత ప్రభుత్వంలో అలాగా మాకు చేయలేదు, అంతకుముందు ప్రభుత్వాలు కూడా ఎవరు అవుతుంది కూడా దీనికి మద్దతు ప్రకటించి సోటంలో ఉన్న వాళ్ళు కూడా మద్దతు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ఆయనలో ఉన్న వాళ్ళు కూడా మద్దతు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ఆయన తీసుకున్న గొప్ప నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి నేను కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఆయన చాలా క్లియర్ కట్ గా చెప్పారు, రూపాయి వచ్చిందంటే అకౌంటబిలిటీ అంటే ఒక జవాబుదారీతనం, పారదర్శకత, ఎంత మిగులు బడ్జెట్ ఉంది, ఎంత ఖర్చు అయింది, ఎంత నిధులు కావాలి, అసలు గ్రామాల రియాలిటీ ఏంటనేది తెలియాలి. ఇప్పుడు సీసీ రోడ్లు, బీటీ రోడ్లకో లేకపోతే వాటర్ ప్లాంట్స్ కనో లేకపోతే నేను గ్రామాలకి గ్రాంట్లు ఇచ్చేస్తా ఉండి గ్రౌండ్ రియాలిటీలో జరగకపోతే ఎలాగా? ఎగ్జాంపుల్ కి గత ప్రభుత్వంలో నాడు నేడు అని చెప్పేసి నిధులు వేయడం, ఆ నిధులు జేటాక్స్ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు కొంత పంపడం, గ్రౌండ్ రియాలిటీలో నేను రియాలిటీ చెప్తున్నా, గ్రౌండ్ రియాలిటీలో వాళ్ళ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు ఎవరో ఒకరు, అంటే కార్యకర్తలు అనే వాళ్ళు అందరికీ లబ్ధం జరగల, కానీ ఆ కార్యకర్తలకు లీడర్గా ఎవడుంటాడో వాడు నాడు నేడు నిధుల్లో కాంట్రాక్ట్లు వాళ్ళే తీసుకుని వాళ్ళే కాంట్రాక్టర్ల కింద ఉండి స్కూళ్ళు ఈరోజు చాలా అధ్వానంగా ఉన్నాయి. స్కూల్స్ లోకి వెళ్తే స్కూల్స్ చూస్తే ఈరోజు అధ్వానం పరిస్థితిలో ఉంది. గత ప్రభుత్వంలో నాడు చేసామని చూపించారు కదా వీళ్ళు, మరి ఇంకా అధ్వానంగా స్కూల్స్ రోజు రండి, మండలంలో ఒక 10 స్కూల్లో 15 స్కూల్లో ఉంటే 3 లేకపోతే 4 5 నాడు నేడు అని చెప్పేసి అభివృద్ధి చేసినట్టు పెయింట్లు వేశారు. కానీ మిగతా చోట్ల అసలు బిల్స్ పెట్టుకుని గ్రాంట్ల రూపంలో తెచ్చుకుని కాంట్రాక్ట్లు మేము చేస్తామని చెప్పేసి దారుణంగా తినేశారు. విలేజ్ల్లో చూస్తే ఒక సీసీ రోడ్ లైఫ్ స్పాన్ వచ్చి 15 నుంచి 20 సంవత్సరాలు ఉంటుంది. కానీ ఆ సీసీ రోడ్డు వేసిన కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 18 నెలల్లోనే పోయింది. ఎప్పుడు వైసీపీ హయాంలో వేసిన సీసీ రోడ్లు కూటమి ప్రభుత్వం ఇప్పుడు మేము వెళ్ళి చూస్తుంటే గ్రౌండ్ రిపోర్ట్ చాలా చోట్ల రోడ్లు పగిలిపోయినాయి, విరిగిపోయినాయి, ఎక్కడికక్కడ చిట్లు పోయినాయి. ఇదేంటి సీసీ రోడ్డు ఒక 15 సంవత్సరాలు మినిమం ఉండాలి కదా, 40-50 సంవత్సరాలు మాక్సిమం ఉంటుంది సీసీ రోడ్డు, ఇదేంటి ఎలా అయిపోయిందని చెప్పేసి మేము ఆశ్చర్యపోతున్నాం. అంటే అందింగ్ చేసి మినిమం ఒక రోడ్డు వేస్తున్నారంటే ఇన్ని రోజులు దాని మీద వాటర్ చల్లి వైబ్రేటర్ పెట్టాలని ఉంటది, ఇన్ని రోజులు క్యూరింగ్ చేయాలని ఉంటది ఒక రోడ్డు వేసిన తర్వాత. అవన్నీ ఏమి మెజర్స్ పాటించకుండా వీళ్ళ ఇష్టానుసారంగా ఒక అధికారి లేకుండా అసలు ఇష్టానుసారంగా ఎవరు పడితే వాళ్ళు కాంట్రాక్టర్ల రూపం ఎత్తేసి ఇష్టానుసారంగా వేసుకుంటా పోయారు. అంటే అవినీతికి పాల్పడ్డారు గ్రౌండ్ రియాలిటీలో, వీళ్ళకి సహకరించారు కూడా వీళ్ళు, తప్పని పరిస్థితి. అంటే ఎందుకంటే వీళ్ళు సహకరించలేదు అంటే.
పైన గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళు మనల్ని చెప్పేసి ఇప్పటికీ చాలా చోట్ల కొలాప్స్ అయిపోయి ఈ కూటమిలో ఉన్న వాళ్ళతో కొంతమంది కొలాప్స్ అయిపోయి ఇప్పటికీ అదే తరహా జరుగుతుంది చాలా చోట్ల. వీటిని కూడా ప్రక్షాళన చేయాలి అని అంటే ఈ జవాబుదారీతనంతో కూడిన ఈ డిడిఓ కార్యాలయాలు, మినీ కలెక్టరేట్స్ అని 77 కార్యాలయాలు ప్రారంభించడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ఇందులో పారదర్శకంగా కూటమి ప్రభుత్వంలో అవినీతిని అరికట్టాలని చెప్పేసి 15,000 మందికి దాదాపు ప్రమోషన్లు ఇచ్చి ఇప్పటికే 10,000 మందిని రిక్రూట్ చేయడం జరిగింది. అంటే గ్రేడ్ 3లో ఉన్న వాళ్ళని 2కి, లేకపోతే 2లో ఉన్న వాళ్ళని 1కి పంపించి అకౌంటబిలిటీ, పారదర్శకత తీసుకురావడం జరిగింది. వీళ్ళు గ్రౌండ్ రియాలిటీలో పని చేయాలి అంటే గ్రౌండ్ రియాలిటీలో భాగస్వామ్యం అవ్వాలి. మీరు వైసీపీయా, జనసేన, టీడీపీయా, బీజేపీ అనేది సమస్య కాదు. ఖచ్చితంగా ఒక ప్రభుత్వంలో ఒక నిజాయితీగా పనిచేద్దాం అనే పాలిటీషియన్స్ ఇప్పటివరకు మనం చూడాల. ఇప్పుడు వచ్చాడు ఒక అతను, చేస్తున్నాడు. ఈ కూటమి ప్రభుత్వంలో ఆయన చేస్తున్న దానికి మన వంతుగా మనం ఎక్కడన్నా పారదర్శకత లేకుండా ఏదైనా అవినీతికి పాల్పడుతున్నా ఏం పాల్పడుతున్నా స్థానిక నాయకుల దగ్గరకో లేకపోతే స్థానికంగా ఉన్న అధికారుల దగ్గరకో తీసుకెళ్ళండి. లేకపోతే డైరెక్ట్ గా మీరు మెన్షన్ చేసి పవన్ కళ్యాణ్ గారిని ఫేస్బుక్ లోను, ఇన్స్టాగ్రామ్ లోను, లేకపోతే ట్విట్టర్ లోను మెన్షన్ చేసి పెట్టండి. సార్ ఇక్కడ మీరు చేస్తున్నారు, మీరు చెప్పి జరగట్లేదు సార్, ఇక్కడ ఏదన్నా ఫ్రాడ్ జరుగుతుంది, అవినీతి జరుగుతుంది అంటే చెప్పండి. ఖచ్చితంగా అకౌంటబిలిటీ, పారదర్శకతకి ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగని చెప్పే ఈ డిడిఓ కార్యాలయాలు, మినీ కలెక్టరేట్లు పెట్టడం జరిగింది. ఎందుకంటే దశాబ్దాలుగా మనం చూసాం, దాదాపు 2-3 దశాబ్దాలుగా ఎవరు తీసుకున్న నిర్ణయం ఇది. ఒక పంచాయతీ కార్యదర్శులకు ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళని గుర్తించడం, వాళ్ళకి పారదర్శకంగా పనిచేసేలాగా రూల్స్ పెట్టడం, పారదర్శకంగా పనిచేసేలాగా ప్రజల్ని భాగస్వామ్యం చేయడం. ప్రజల్ని ఏ విధంగా భాగస్వామ్యం చేస్తున్నారంటే ఇప్పుడు గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి మా రోడ్డు ఏది వేసుకోవాలనేది వాళ్ళే నిర్ణయించుకుంటారు, డ్రైనేజ్ ఏది వేయాలన్నా వాళ్ళే నిర్ణయించుకుంటారు. అలాగే ఇప్పుడు ఈ డిడిఓ కార్యాలయాలు పెట్టడం వల్ల ప్రజలు కలెక్టరేట్ల వరకు వెళ్ళవసరం. ఈ డిడిఓ కార్యాలయాల్లో ఆర్డీఓ స్థాయి వ్యక్తుల కింద వీళ్ళందరినీ కూడా ఈ పంచాయతీ కార్యదర్శుల్ని ప్రమోషన్ ఇచ్చి తీసుకెళ్లి అక్కడ పెట్టారు కాబట్టి వీళ్ళే సమస్యలు పరిష్కరిస్తారు. వీళ్ళ సమస్యలు పరిష్కరించకపోతే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అక్కడ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి కింద ఉన్నారు, ఆయన ఊరుకోరు. ఆయన దృష్టికి వెళ్తే ఖచ్చితంగా ఇలాంటి సమస్యల్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్క కూటమిలో ఉన్న సభ్యుడు దీన్ని ప్రోత్సహించండి, ముందుకు తీసుకెళ్ళండి. పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న గొప్ప కార్యంలో కూటమి ప్రభుత్వం ఇది. పవన్ కళ్యాణ్ గారు అనే కన్నా ప్రభుత్వం వచ్చాక కూటమి ప్రభుత్వం ఒక నాయకుడు వల్ల ఇలాంటి సంస్కరణలు పంచాయతీ గ్రామాల్లో మన పల్లెటూరులో వస్తున్నాయి. నిజాయితీగా ఎవరైనా పరిపాలించాలి, అవినీతి చేయాలంటే భయపడాలి అనే రోజులు తీసుకొచ్చేసారు ఆయన. ఈ రోజు జనసేనని కొన్ని చోట్ల కలిపి లేదన్నా, లేకపోతే వైసీపీ వాడు టీడీపీ వాడు, వైసీపీ జనసేన కుమ్మక్కై టీడీపీ తొక్కేస్తున్నారనో, లేకపోతే జనసేన తొక్కేస్తున్నారు దశాబ్దాలుగా కూరుకుపోయిన వ్యవస్థలను అన్నింటినీ ప్రక్షాళన చేసి ఆయన ఒక గాడిలో పెడుతున్నారు. ఆయనకి మనవంతుగా మనం చేయాల్సింది ఏంటంటే, ఎక్కడ అవినీతికి పాల్పడుతున్న బహిర్గతం చేసి ఒక రూపాయి పంచాయతీలకు వచ్చిందంటే ఆ రూపాయి పంచాయతీలో ఖర్చు పెట్టాల్సిందే. లేదా ఆ రూపాయి పంచాయతీలకు వస్తే అర్ధ రూపాయి ఖర్చు పెడితే మిగతా అర్ధ రూపాయికి జవాబుదారీతనం, జవాబు చెప్పాల్సిందే. పారదర్శకత అంటే చూపించాల్సిందే లెక్కలు. ఈ ఒక సీసీ రోడ్డు 100 మీటర్స్ వేసారంటే ఆ సీసీ రోడ్డుకి ఎంత కాస్ట్ అవుతుంది, ఆ సీసీ రోడ్డు ఎంత మందం, ఎంత థిక్నెస్ తో వేశారు, ఆ సీసీ రోడ్ వేసే ముందు గ్రౌండ్ లో బేస్ ఎలా వేశారు, ఒక సీసీ రోడ్ వేసే ముందు ఒక బీటీ రోడ్ వేసినా కూడా క్యూ అనేది లేకపోతే సేఫ్ క్వాలిటీగా వేసారా లేదా, అన్ని ఎంత థిక్నెస్ వేయాలని చెప్పేసి ఉంటది, అంత రేషియో కరెక్ట్ గా కలిపి మిక్స్ చేసి వేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా అధికారి వచ్చి చెక్ చేయాల్సిన అవసరం ఉంది. అలాంటిది పారదర్శకత గ్రౌండ్ రియాలిటీలో జరుగుతుందా లేదా, ఎక్కడన్నా పారదర్శకత లోపం ఉందా, ఎక్కడన్నా అవినీతికి పాల్పడుతున్నారా, ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్క పౌరుడికి ఉంది. అది కులాలు, మతాలు, పార్టీలు అని చెప్పేసి విడిపోయి చూడకండి, అందరూ ఐకమత్యంగా ఉండండి. ఇప్పటి వరకు జరిగిన దేశంలో ఉన్న రాజకీయ నాయకులకే ఒక దిక్సూచి, దేశ నాయకులందరికీ కూడా ఒక ఆదర్శం కాబోతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాడు. పంచాయతీ గ్రామీణ చేసి ప్రతి ఒక్కటి మన ప్రజలకి, మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ కి, మన గ్రామ ప్రజలకు ఉపయోగపడేవి కదా ఆయన చేసేవన్నీ కూడా. వాటిలో భాగస్వామ్యంగా మనం కూడా మన వంతు మనం సపోర్ట్ ఇచ్చి మన వంతు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఆయన మాట్లాడిన మాటలు కానీ లేకపోతే ఆయన తీసుకున్న నిర్ణయాలు అలా పప్పు నేను చెప్పాలనుకునేది, అవినీతికి పాల్పడకుండా, అవినీతి తావు లేకుండా గ్రౌండ్ రియాలిటీలో అధికారులందరూ కూడా అకౌంటబిలిటీ పారదర్శకంగా పనిచేసేలాగా పవన్ కళ్యాణ్ గారు గొప్ప గొప్ప సంస్కరణలు తీసుకొస్తున్నారు. ఆయన విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు ఇప్పటికే పంచాయతీల్లో. రాబోయే రోజుల్లో మరిన్ని మార్పులు కూర్చోబెట్టుకుని మంత్రి అయ్యుండి, ఒక డిప్యూటీ అయ్యుండి ఏ ఒక్క రాష్ట్రంలో అయినా మీరు చూపించగలరా? నాలుగు ముఖాముఖి మాట కార్యక్రమం పెట్టి అక్కడ కమిషనర్లు అందరినీ కూడా, పంచాయతీరాజ్ సెక్రటరీ గారిని, ఓఎస్డి గారిని, వీళ్ళందరినీ కూర్చోబెట్టి లైవ్ లో వీళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ తీసుకుంటేనే వాళ్ళకి ఆన్సర్స్ ఇస్తూ ఏం విప్లవాత్మకమైన మార్పులు తీసుకుంటున్నారు, భవిష్యత్తులో వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేస్తారు అనేది ఎంత పారదర్శకతగా ఆయన చెప్పడం జరిగింది. ఏ ఒక్క నాయకుడైనా 4 గంటల సేపు అలా స్టేజ్ మీద కూర్చుని ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తారా? ఏ ఒక్క నాయకుడైనా 4 గంటల సేపు అలా స్టేజ్ మీద కూర్చుని 10,000 మందితోటి మీటింగ్ పెట్టి కార్యదర్శులు, ప్రమోషన్స్ ఇచ్చిన వ్యక్తులు మీ విధులు ఇవి, రేపటి నుంచి మీరు ఇలా పని చేయాలని దిశానిర్దేశం చేసి ఒక గాడిలో పెట్టే ప్రయత్నం ఏ ఒక్క నాయకుడైనా చేస్తారా? దేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి వల్లే సాధ్యం. పవన్ కళ్యాణ్ గారికి పోటీ అంటే మళ్ళీ ఇంకొక పవన్ కళ్యాణ్ అయితే తప్ప వేరే ఎవ్వరు కూడా ఆయనకు పోటీ ఇవ్వలేరు, ఆయనకు సాటి రాలేరు, ఆయన అంత గొప్పగా కూడా ఎవరు ఆలోచించలేరు. ఇది ఎవరైనా ఒప్పుకోవాల్సిన సత్యమే. ఈ రోజు ఎంతో మంది ఎన్నో విమర్శలు చేసి ఆయన ఫోటో వేస్తానికి కూడా బ్యానర్లు ఇష్టపడని వ్యక్తులు ఈ రోజు ఆయన ఫోటో వేసుకుని ఆయన చేసిన మంచిని పొగుడుతున్నారు అంటే ఖచ్చితంగా ఏ పార్టీ వాళ్ళైనా, ఏ ఒక్క ఎంత పెద్ద స్థాయి వ్యక్తి అయినా, ఎంత చిన్న స్థాయి వ్యక్తి అయినా కూడా అందరికీ మంచి చేయాలనుకునే పవన్ కళ్యాణ్ గారిని అర్థం చేసుకున్న రోజే అది సాధ్యం అవుతుంది. ఆయన మంచి చేయాలని వచ్చాడు తప్ప ఆయన ఎక్కడ కుల మతాల గురించి చూడ్డు, ప్రాంతాల గురించి చూడ్డు. ఆయన ఏది మాట్లాడినా వక్రీకరించి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసేవాళ్ళు దయచేసి ఆయన చేస్తున్న మంచి కూడా చూడండి. ఈ రోజు దాదాపు 15,000 మంది కార్యదర్శులు, పంచాయతీ కార్యదర్శులు కావచ్చు, వివిధ గ్రేడ్లలో ఉన్న వ్యక్తులు కావచ్చు, వాళ్ళ విధులకి గుర్తింపిచ్చి ప్రమోషన్ ఏమే కాకుండా రేపటి నుంచి మీరు ఇలా మీ విధులు ఎలా నిర్వర్తించాలని దిశానిర్దేశం చేసి ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి అంతా తెలియజేశారంటే దాచుకోవాలి, దోచుకోవాలి, మీరు కింద స్థాయిలో మీ స్థాయిలో మీరు దోచుకుని మాకు కమిషన్ పంపించండి అనే వ్యక్తుల్ని, అనే రాజకీయ నాయకుల్ని గత ప్రభుత్వాల్లో కావచ్చు, అంతకు ముందు దశాబ్దాలుగా మనం చూసాం. కానీ దాచుకోవడం దోచుకోవడం కాదు, ఎక్కడ ఒక్క రూపాయి అవినీతికి పాల్పడొద్దు. మీకు గౌరవంగా వేతనం ఇస్తున్నాం కాబట్టి గవర్నమెంట్ తరఫున మీరు మీ విధులు నిర్వర్తించండి, మీ డ్యూటీకి సక్రమంగా టైంకి రండి, మీ డ్యూటీ విధులు గ్రౌండ్ రిపోర్ట్ అనేది నా వరకు తీసుకురండి, మీ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారితోటో లేకపోతే ఎవరితోటో మీరు తీసుకెళ్లి మీ సమస్యలు, ప్రజా సమస్యలు సాల్వ్ చేయండి. ఏదున్నా గ్రౌండ్ రిపోర్ట్ అనేది నా వరకు రావాలి. పంచాయతీల్లో దాదాపు 13,324 పంచాయతీల్లో కూడా ఏ విధమైన మార్పులు తీసుకొస్తున్నాం అనేది ప్రజలకు తెలియజేయాలి. మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ లో ఉండండి, ప్రజలకు దగ్గరగా ఉండండి అని చెప్పి ఈ రోజు అధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది ఆయన. సో ఇవన్నీ చూసిన తర్వాత కూడా ఆయన విమర్శించే వ్యక్తులు ఉంటారు. వాళ్ళ గురించి మనం ఎన్ని మాట్లాడుకుంటే, ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, ఎంత ఎక్కువ మాట్లాడుకున్నా ఉపయోగం ఉండదన్నమాట. ఇప్పుడు ఎలా అంటే ఎడ్యుకేట్ చేయాల్సింది ఎవరినంటే న్యూట్రల్గా ఉన్న ప్రజల్ని, ప్రభుత్వం మీద నమ్మకం ఉన్న ప్రజల్ని, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి కోరుకుని మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ అభివృద్ధి చెందాలి, ఎన్విరాన్మెంట్ బాగుండాలి, మన చుట్టూ ఉన్న 10 మంది బాగుండాలి, మన గల్లీలో రోడ్డు పడాలి, మన గల్లీలో డ్రైనేజీ పడాలి, మన ప్రజలు బాగుండాలి, మన పంచాయతీ బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, మన దేశం బాగుండాలి అని కోరుకునే వ్యక్తుల్ని ఎడ్యుకేట్ చేయొచ్చు, ఏమైనా అపోహలు ఉన్నా తొలగించవచ్చు. అవన్నీ కాకుండా రోజుకి ఎక్కడో చోటన ఎవరో ఒకరు చచ్చిపోవాలి, దాని మీద రాజకీయం చేయాలి, కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మాలి, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటల్లో తప్పులు వెతకాలి, ఆయన మనసులో మైండ్ లో లేకపోయినా కూడా దాంట్లో ఏదో ఒక తప్పు వెతికి ఆయన బ్యాడ్ గా చిత్రీకరించాలి, ఫేక్ పోస్టులు వేయాలి, ఫేక్ ఎడిటింగ్స్ పెట్టాలి అనుకునే వ్యక్తులను ఎంత ఎడ్యుకేట్ చేసినా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి శాలరీ కావాలి. ఆ శాలరీ ఇచ్చే వ్యక్తి ఏ ఏదైతే స్క్రిప్ట్ పంపుతాడో అది కాపీ పేస్ట్ కొట్టి మన మీద రుద్దాలి, సమాజం మీద రుద్దాలి. రోజుకు ఒక్కరినైనా సరే మైండ్ పొల్యూట్ చేసే వాళ్ళని, మంచి కోరుకునే వ్యక్తుల్ని చెడుగా మార్చాలి అని ప్రయత్నంలో ఉన్న వ్యక్తులు మనం ఎంత ఎడ్యుకేట్ చేసినా వాళ్ళు మారరు. సో అందుకని నేను వాళ్ళ గురించి ఈ రోజు నుంచి వాళ్ళు పెట్టే బ్యాడ్ కామెంట్స్ గేట్లకి రిప్లై లేవను. గుడ్ మనకు అవునా నిజమా అని పెట్టారు, ఈయనకి మండుతున్నట్టుంది. అవును బ్రో నిజం. సో అదనమాట మ్యాటర్. కులాలు మతాలు ఘర్షణలు లేదా ప్రాంత విద్వేషాలు ఇలాంటివన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు చేసే వ్యక్తి కాదు. ఆయన మంచి చేయాలి ప్రజలకి, పంచాయతీలు అభివృద్ధి చేయాలి, గ్రామాలు అభివృద్ధి చేయాలి, రాష్ట్ర అభివృద్ధి కావాలి అవ్వాలి, అవుతారు అని కోరుకుంటూ జై కూటమి ప్రభుత్వం, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై.